హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Sushma. Welcome to my channel. So ఇవాల్టి స్పెషల్ మన all time favourite recipe street style veg Manchurian అండి. ఇది అందరికీ చాలా చాలా ఇష్టం కదా. సో ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. So let's start. So ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు సన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా సన్నగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు క్యారెట్ తురుము, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2-3 పచ్చిమిర్చి ముక్కలు, 1 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర తరుగు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్, ఇది మీ ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి లేకపోతే లేదు. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసి బాగా కలపాలండి. మొత్తం అంతా ముక్కలకి బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను కారం వేయడం మర్చిపోయానండి. 1 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇలాగా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా బాల్స్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న బాల్స్ని వేడి వేడి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు కడాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయల ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయల ముక్కలు వేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్, 1 టేబుల్ స్పూన్ల వరకు సోయా సాస్, అలాగే half teaspoon red chilli paste, 1 table స్పూన్ల వరకు వెనిగర్, అలాగే 1 టేబుల్ స్పూన్ల వరకు టమాటా కెచప్, అలాగే కొంచెం షుగర్, రుచికి సరిపడే సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకొని బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు కప్పు వాటర్ వేసుకొని కొంచెం దగ్గర పడేదాకా ఇది బాయిల్ చేయాలండి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మంచూరియా బాల్స్ ఇందులో వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ వరకు ఇలా టాస్ చేయండి. ఇలా టాస్ చేసుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన స్ట్రీట్ స్టైల్ వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నా ఛానల్ లింక్ పెడతాను, తప్పకుండా వీడియోస్ చూడండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో నేను కలుస్తానండి. బాయ్ అండి అందరికీ.